హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. కొన్ని మంత్స్ తర్వాత అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను లాంగ్ వీడియోస్ పెట్టక మోస్ట్లీ వన్ ఇయర్ అవుతుందండి. ఈ వన్ ఇయర్లో చాలా చాలా కా సిచ్యువేషన్స్ అయితే జరిగాయి. ఇవన్నీ ఒక్కొక్కటిగా నేనైతే మన లాంగ్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇదైతే మార్నింగ్ వ్లాగ్. మార్నింగ్ ఫైవ్ టెన్కి లేచాను. ఇవాళ కొంచెం లేట్ అయిందండి. జనరల్గా అయితే ఫైవ్కి ఆర్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి లేస్తానమాట. సో ముందు రోజు నైటే పడుకునే ముందు జొన్నపిండి దోశల కోసం అయితే మూడు కప్పుల జొన్నలకి ఒక కప్పు మినపప్పు పోసి నానబెట్టుకున్నానండి. అట్లాగే ఇడ్లీ పిండి కోసం అయితే మినపప్పు నానబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను ఆవిరిగుడుం చేద్దామని ఇంకొక గిన్నెలో మినపప్పు నానబెట్టేసుకున్నాను అండి. ముందైతే నాకు కావాల్సింది ఆవిరిగుడుం కదా, అందుకని ముందైతే గ్రైండర్ పెట్టేసుకొని నేను ఆవిరిగుడుం పిండి అయితే రెడీ చేసేసుకున్నాను. తమ్నేల్ చూసారు కదండి, మా మామయ్య గారు చనిపోయి ఇప్పటికి టూ వీక్స్ అయిందనమాట. మా అత్తయ్య చనిపోయి వన్ ఇయర్ అయిందండి. మా అత్తయ్య ఉన్నప్పుడైతే చక్కగా హోమ్ ఫుడ్ చేసి పెట్టేవాళ్ళు, అసలు బయట అనేది కొనుక్కునే వాళ్ళు కాదండి. చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఆవిడ చనిపోయిన తర్వాత చాలా వీక్ అయిపోయారండి. మా ఇంట్లో ఉన్నారు, అప్పుడు బాగానే ఉన్నారండి. తర్వాత ఉండమన్నా కూడా ఆయనకి తోచక వెళ్ళిపోయారనమాట. సొంత ఇంట్లోనే ఉంటాము అని చెప్పేసి ఆయన అయితే వెళ్ళారండి. అంతా బయట ఫుడ్ కొనుక్కొని తినడము, హెల్త్ అయితే ఖరాబ్ అయిపోయింది. డాక్టర్స్ కూడా చెప్పారు ఈయనకి హెల్దీ ఫుడ్ పెడితే చాలా వరకు కోలుకుంటారని చెప్పేసి. మేము ఎంత చెప్పినా అక్కడ ఉంటాము ఇక్కడ ఉంటాము అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, కానీ మా ఇంట్లో అయితే ఉండలేదండి. మనం సంపాదించేది కూడా హెల్త్ కోసమే కదండి, మన ఆరోగ్యం కోసమే కదా. నేను చూసిన తర్వాత నాకైతే ఒకటి రియలైజ్ అయ్యానండి. అసలే నాకు చాలా భయం అనమాట. మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఫుడ్ అనేది. వీళ్ళని చూసిన తర్వాత ఇంకా అర్థమైపోయిందండి, ఎంత సాధ్యమైనంత వరకు మనం ఇంట్లో చేసి పెడితేనే చాలా బెస్ట్ అని చెప్పేసి. అందుకే పాసిబిలిటీ ఉన్నంత వరకు నా చేత్తోనే ఇంట్లోనే పిల్లలకి హస్బెండ్కి చేసి పెడతానండి. మ్యాక్సిమం బయట తెచ్చుకోవడానికి అయితే అవాయిడ్ చేస్తుంటాం. తెచ్చుకుంటాం కానీ ఒక ఫైవ్ పర్సెంటే తీసుకొస్తామండి. ఇంకా ఆయన ఏ కారణాల వల్ల చనిపోయారు అవన్నీ అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తానండి. చాలా స్టోరీ ఉంది, ఒక వీడియోలో అయితే షేర్ చేసేది కాదు. వాళ్ళు వీళ్ళు చెప్పారు అని కాదని చెప్తూ ఉంటారు హెల్దీ ఫుడ్ హెల్దీ ఫుడ్ అని, అది కరెక్టే. నాకైతే లైవ్ ఎక్స్పీరియన్స్ అండి. వాళ్ళిద్దరిని చూసిన తర్వాత, మా అత్తని మా మామయ్యని చూసిన తర్వాత ఇద్దరూ అండి కంప్లీట్గా ఎప్పటి నుంచి అయితే బయట ఫుడ్ తీసుకొని తినడం మొదలుపెట్టారో అప్పటి నుంచి వాళ్ళ హెల్త్ అయితే డౌన్ అవడం స్టార్ట్ అయిపోయిందండి. అందుకే మనం సాధ్యమైనంత వరకు ఇంట్లో చేసి పెట్టడమే బెస్ట్ అనమాట. నిజంగా నాకు నిద్రలో కూడా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఓన్లీ ఫుడ్ హ్యాబిట్స్ వల్లే వీళ్ళిద్దరి హెల్త్ ఇంత తేడా వచ్చిందా అని చెప్పేసి. నేనైతే అసలు ఎంత రియలైజ్ అయ్యానంటే, ఏదో ఒక టెన్ పర్సెంట్ బయట తెచ్చుకొని తిందాంలే అనుకునేదాన్ని. ఆ టెన్ పర్సెంట్ కూడా భయం వేస్తుంది బయట తెచ్చుకొని తినాలంటే.
అందుకే మీరు నా వీడియోస్లో కూడా అబ్జర్వ్ చేస్తుంటారంటే నేను మ్యాక్సిమం కుకింగ్ వీడియోసే పెడుతూ ఉంటాను. టైం ఎక్కువ నేను కుకింగ్కే టైం స్పెండ్ చేస్తాను, వాల్యుబుల్ టైంని. అందరూ అంటారు కదండి, ఇంట్లో అందరి ఆరోగ్యం ఇంట్లో ఉండే లేడీస్ మీదే డిపెండ్ అయి అయి ఉంటుందని చెప్పేసి. సో మనం చేసి పెట్టే దాని మీదే పిల్లల ఆరోగ్యం కానీ, హస్బెండ్ ఆరోగ్యం కానీ, పెద్దవాళ్ళ ఆరోగ్యం కానీ ఆధారపడి ఉంటుందండి. మీ అందరికీ తెలుసు, అందరూ దాదాపు ninety per ninety nine percent ఇంట్లోనే చేసి పెడుతూ ఉంటారు. ఇంకెవరైనా వన్ పర్సెంట్ ఉంటే జస్ట్ ఒక ఈ వీడియో చూసైనా కొద్దిగా రియలైజ్ అవుతారని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అండి. మ్యాక్సిమం బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి. ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నప్పుడు బయట తింటే పర్వాలేదు, హోటల్స్లో, రెస్టారెంట్స్లో. కానీ మ్యాక్సిమం ఇంట్లో చేసుకొని, అవసరం మనకు ఓపిక లేకపోతే అన్నం వండేసుకొని కొంచెం పెరుగన్నం తిన్నా పర్వాలేదు, కానీ బయట మాత్రం <laughs> మ్యాక్సిమం అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్. అసలు వన్ ఇయర్ బ్యాక్ వరకు ఎంత హెల్తీగా ఉండేవాళ్ళండి, ఎంత స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. అత్తమ్మ చనిపోవడము, అలాగే బయట ఫుడ్ తినడం స్టార్ట్ చేయడము, చాలా అంటే చాలా అండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ మనిషి డౌన్ అయిపోయారనమాట ఆ హెల్త్ వల్ల, అంటే బయట ఫుడ్ తినడం వల్ల. ఇప్పుడు సిచ్యువేషన్స్లో అయితే బయట హోటల్స్లో ఒక టూ త్రీ డేస్ తింటేనే డిఫరెన్స్ తెలుస్తుందండి. హెల్త్ అనేది ఎంత ఖరాబ్ అయిపోతుందో చాలామంది ఎక్స్పీరియన్స్ అవుతున్నారు, వింటూనే ఉన్నాము. దయచేసి పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, జాబ్స్ చేసేవాళ్ళు కానీ బయట మాత్రం హోటల్స్లో, రెస్టారెంట్స్లో ఫుడ్ తినడం అవాయిడ్ చేయండి. ఫైనల్గా ఒక రిక్వెస్ట్ అండి, మన ఓల్డ్ ఏజ్ హోమ్ డెవలప్మెంట్ కోసం చేస్తున్న ఈ ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.